మా పిల్లోడు సార్ తెలుసు, నడిపిన పిల్లలతో వైఎస్ఆర్.
ఆడు మాట్లాడతాడు.
సింగనమల నియోజకవర్గం పెద్దగొట్లి మందరం విలేజ్లో ఉన్నటువంటి దండు హరీష్ పైన, జనసేన పార్టీ క్రియాశీల సభ్యుడైనటువంటి దండు హరీష్ పైన దాడి జరిగింది. ఏదేమైనప్పటికీ దాడి అనేది హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఏదైనా కానీ మీరు లీగల్గా పోయి ఏదైనా సమస్య తీర్చుకోవాలి, కానీ దాడి అనేది చేయడం హేయమైన చర్య. ముఖ్యంగా మేము తెలియజేస్తున్నాము, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యునికి ఏదైనా కానీ నష్టం జరిగితే ఖచ్చితంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ అండగా ఉంటారు. మేము ఒకటి తెలియజేస్తున్నాం, పోలీసు వారి కూడా తదుపరి విచారణ చేసి ఖచ్చితంగా దోషులు ఎవరైనా కానీ ఇంకోసారి ఇటువంటి రిపీట్ కాకుండా చేయాలని, వాళ్ళ పర్సనల్ కక్షలు ఏవైనా ఉండొచ్చు, ఒకవేళ ఏదైనా కానీ సమస్య ఉంటే లీగల్గా పోయి సమస్యను తీర్చుకోవాలి, కానీ దాడి చేయడం అనేది మంచిది కాదు. ఇంకొకసారి ఇటువంటి రిపీట్ కాకూడదని మేము తెలియజేస్తూ పోలీసు వారు వెంటనే చర్య తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం.
వ్యక్తి దండు హరీష్ మీద దాడి జరిగింది. ఈ దాడి జరిగిన సమాచారం మాకు రాగానే మేమందరూ కూడా నగర అధ్యక్షులు, సింగనమల నియోజకవర్గాలు, మరి జిల్లా నగర కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి అయితే మెరుగ్గానే ఉంది. డాక్టర్లతో కూడా మేము మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఎందుకోసం దాడి జరిగిందనేది కొంచెం మేము పోలీసులతో కూడా ఇప్పుడు మాట్లాడాలి. పోలీసులతో మాట్లాడిన తర్వాత ఏదైనప్పటికీ ఎవరైతే ఈయన మీద దాడి చేసినారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ విధంగా మేము పోలీస్ శాఖకు కూడా, పోలీస్ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు అవన్నీ కూడా రాబోతున్నాయి. దాంట్లో భాగంగా జరిగిందా రాజకీయ కుట్ర లేదా వ్యక్తిగతంగా విషయాలు అని చెప్పి పోలీసులతో మేము కొంచెం సమాచారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకున్న తర్వాత తదుపరి విషయాలు మళ్ళీ మేము మీకు తెలియజేస్తాం. ఏదైనప్పటికీ ఈ విధంగా జరగడం మేమందరూ కూడా చాలా బాధపడుతున్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, ఎవరైనా ఈ దాడికి ఎవరైతే పాల్పడినారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. వాళ్ళకి ఎంతటి అండ ఉన్నా కూడా వాళ్ళని ఖచ్చితంగా కటకటాలకి పంపించే వరకు మేము అందరూ కూడా అతనికి అండగా ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.